హాయ్ అండి, ఏం చేస్తున్నారు? బాగున్నారా? వంకాయ కర్రీ అండి, ఎంత బాగుందో కదా కలర్ఫుల్గా. కాయ కాయ అండి, అస్సలు చేతులు చూసారా? మీరు కూడా ట్రై చేస్తారా? సరే ట్రై చేద్దామండి. పప్పుచారు వంకాయ ఫ్రై అండి. పప్పుచారులో వంకాయ పచ్చిమిర్చిను కరివేపాకు వేసాను అనమాట. అవి కాగుతున్నాయి, అవి రెడీ అయిపోద్ది. వంకాయలు కోసుకునే లోపు పొయ్యి మీద మనం ఏ కర్రీ దేంట్లో కర్రీ వండుతామో దాంట్లో అది పొయ్యి మీద పెట్టేస్తే ఈ లోపు నూనె కాగుతూ ఉంటుంది అనమాట. నూనె అంటే ఓ డీప్ ఫ్రై కాదండి, మామూలు కర్రీకి వేసుకున్నట్టు. ఇలా నాలుగు ముక్కలుగా కోయండి, కానీ విడిపోకుండా కోయండి. చివరి వరకు కోయండి, పుచ్చులు ఉంటాయి, ఉప్పు కారం కూడా వెళ్ళే అవకాశం బాగుంటుంది అనమాట. అలా వేసేసుకోండి. గరిటె ఏంటి అలా ఉందనుకో మాకండి, గబుక్కుని పప్పుచారులో పెట్టేసాను నేను, పక్కన పెట్టలేదు, అందుకు అలా ఉంది. పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవడమే. ఫుల్ మంట పెట్టి మూత పెట్టండి, సిమ్లో పెట్టారా పేస్ట్ అయిపోద్ది. సాల్ట్ వేయమాకండి. మూత తీసేసిన తర్వాత వంకాయ మగ్గిన తర్వాత సాల్ట్ వేయాలి. పప్పుచారులో నేను కొత్తిమీర అది వేసుకున్నాను, సాల్ట్ అయ్యి తిప్పుతున్నాను అనమాట. కొత్తిమీర వేసేటప్పుడు నేను ఆన్ చేశాను అనుకున్నా, ఆన్ చేయలేదు. నేను పప్పుచారు పెట్టేటప్పుడు చూడలేదుగా, చూడాలనుకుంటే కనుక వీడియోస్లో ఉండే చూడండి. ఒక నిమిషం రెండు నిమిషాల కన్నా ఎక్కువ అవసరం లేదండి, మూత తీసుకోవటం. చూసారా, వేడి వేగినట్టు అయిపోయిందనమాట. చాలు, అంతకుమించి అవసరంగా. వంకాయలు ఎడాపడా తిప్పమాకండి. మనం పెనం మీద దోశ ఎలా తిరగేస్తామో అలా తిప్పండి అంతే. అడుగు నుంచి తీసి మధ్యలో ఎడాపడా తిప్పారంటే మాత్రం ముక్కైపోతుంది. అలా చక్క పట్టేసుకోవటమే. ఒకవేళ మీకు గరిటతో రావట్లేదంటే చేత్తో తిప్పేసుకోండి. నేను చేత్తోనే కాడు ఉంటుంది కదా, కాడతో పట్టుకుని తిప్పేసుకోవటమే. నేను చాలా వరకు అలాగే తిప్పుతాను. సాల్ట్ కంటే కనుక గరిటతో తిప్పుకోవటమే. నేను చేత్తో వేసాను అనుకోమాకండి, ఎందుకంటే చేత్తో వేసినవి చాలా టేస్టీగా ఉంటాయి కర్రీస్. నేను పసుపు కానీ కారం కానీ సాల్ట్ కానీ చేత్తోనే వేస్తాను, అర్థమైందా? వేరే ఒకవేళ నాన్ వెజ్ కర్రీస్ అనుకోండి, అలాంటప్పుడు చెంచాలతో వేస్తా, కానీ మ్యాక్సిమం నేను చేత్తోనే వేస్తాను. ఎందుకంటే ఒక చేతిని రుచి బాగుంటుంది కర్రీస్లో, అందుకన్నమాట. సాల్ట్ అలా మగ్గిన సాల్ట్ చూసుకోవటమే, తర్వాత పసుపు వేసుకుని కొంచెం దగ్గరికి లాక్కుంది మనం దోశ ఎలా తిరిగేస్తాం అలా వేస్తే సరిపోతుందండి. ఎడాపడా తిప్పమాకండి, ముక్క అయిపోద్ది. చక్కగా నేను చెప్పినట్టు చేశారంటే అయిపోతుంది. దగ్గరుండి ఫుల్ మంట పెట్టుకుని వండుకోండి. అలాగే ఓ ఎగాదిగా అంటే బాగా ఫుల్ మంట పెట్టేసేసి గరగర తిప్పేయటం కాదండి, కొంచెం చక్కగా మాదిరి ఫుల్ మంటలో పెట్టుకుని ఈవెన్గా ఎప్పటికప్పుడు అలా తిప్పుకుంటూ ఉండండి, అయిపోద్ది. కారం కూడా వేస్తాను నేను ఇందులో. ఆ పొడులు ఈ పొడులు జీలకర్ర పొడులు ధనియాల పొడులు గరం మసాలా పొడులు ఏమి అవసరం లేదు. ఓన్లీ ఉప్పు కారం పసుపు ఒక ఐదు ఎల్లిపాయ రెబ్బలు అంతే. మా నేను వండింది ఒక అర కేజీ వంకాయలండి. అలా అర కేజీ వంకాయలు ఒక ఐదు రెబ్బలు సరిపోతాయి. అవి కూడా బాగా మెత్తగా చక్క పచ్చ అవసరం లేదు. మనం పప్పులో వేసుకుంటాం కదా, నలగొడతాం కదా, అలా ఉంటే చాలు. ఇట్లా రేంజ్ తిప్పి మీరు ఏం చేస్తారంటే అలా రౌండ్గా తిప్పండి రెండు చేతులతో, మనం చేపల కర్రీలు ఎలా తిప్పుతాం అలా. నాకు ఒక చేతిలో ఫోన్ ఉంది కాబట్టి ఒక చేతితో తిప్పాను నేను. వేగిపోతుందనగా మనం కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు ఎప్పటికైనా ఫ్రై కర్రీకి లాస్ట్ వేసుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుంది. చూసారా వంకాయలు ఎంత చక్కగా చితకకుండా వేగినాయో. నేను ఎందుకు అన్ని వంకాయలు చూపించానంటే ఒక వంకాయ కూడా చితకలేదని చూపించడానికి అన్ని వంకాయలు తీసి చూపించాను అనమాట. ఓవర్ యాక్షన్ లాగా ఉందా మీకు? ఏం పర్లేదులేండి, కొన్నిసార్లు అలా చేస్తూ ఉండాలంటే. కర్రీ మాత్రం చాలా అదిరిపోయింది. ట్రై చేయండి నచ్చితే. కానీ పోయి పెట్టగానే ఎంపండే వెయ్యొద్దు మూత. వన్ మినిట్ టూ మినిట్స్ అయిన తర్వాత మూత పెట్టుకోండి, సరేనా?
సరే, బాగుందా? ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజు తిన్నా మరే మోజే తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా వంకాయేనండి. ఆహా ఏమి రుచి అనరామై మరచి.
టడాం! పప్పుచారు. పప్పుచారు వంకాయ బెస్ట్ కాంబినేషన్. ఇంకా పచ్చడి ఉంది కుమ్మిటి. నచ్చితే ట్రై చేయండి. కాయ కాయ ఎలాగ ఉంటే వేగలేదనుకుంటారు కదా, అందుకు చూపిద్దామని. అదిగోండి చూసారా, అదిగోండి చూసారా, అంతే సింపుల్ అనమాట. ఒక్క నమ్ముతారో నమ్మరో ఒక్క కాయ కూడా చితకదు. నేను చెప్పినట్టు చేయండి, ఒక్క కాయ కూడా చితకదు. సింపుల్. అంటే సగం ఎంగిలి పళ్ళం అనమాట. అస్తమానం చూపిస్తే బాగోదు, ఓవరాక్షన్ చేసినట్టు ఉంటే అదనమాట. అదిగోండి ఒక వంకాయ తినేసామన్నమాట ఆల్రెడీ.